షాబీర్ భాష, ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి. ఈరోజు ఆదోని పట్టణం నందు ఎమ్మిగనూరు సర్కిల్ నందు ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఆదోనిలో ఉన్నటువంటి ప్రభుత్వ డిగ్రీ కళాశాలను ఉన్నటువంటి బిల్డింగ్లోనే యథావిధిగా కొనసాగించాలని చెప్పి నిరసన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఈ నిరసన కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత ప్రభుత్వంలో ఏర్పడినటువంటి ప్రభుత్వ డిగ్రీ కళాశాలను వైఎంకే స్కూల్లో ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు, విద్యాశాఖ అధికారులు అక్కడ ఉన్నటువంటి అకాడమిక్ ఇయర్ నుండి క్లాసులు ప్రారంభించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్ ఆ యొక్క బిల్డింగ్ రెంట్ కట్టలేదని చెప్పి, మా యొక్క ఉన్నటువంటి బిల్డింగ్ను ఖాళీ చేయండి అని చెప్తే, ఈ విద్యా సంవత్సరం ప్రారంభమై దాదాపు మూడు నెలలు గడుస్తున్నప్పుడు తరుణంలో అక్కడ ఉన్నటువంటి డిగ్రీ కళాశాల విద్యార్థులు ఫస్ట్ కౌన్సిలింగ్లో దాదాపు రెండు వందల నలభై ఆరు మంది వెబ్ ఆప్షన్ ఇచ్చుకుంటే, ఇప్పుడు సెకండ్ కౌన్సిలింగ్లో ఉన్నటువంటి డిగ్రీ కళాశాల పేరు రూపకల్పన చూపలేకపోవడం చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ఇప్పటికైనా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, విద్యాశాఖ అధికారులు గారు, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు తక్షణమే స్పందించి పేద బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా ఉన్నటువంటి ప్రభుత్వ డిగ్రీ కళాశాలను ఉన్నటువంటి బిల్డింగ్లోనే కొనసాగించాలి. అదేవిధంగా ఏవైతే కౌన్సిలింగ్ ద్వారా అలాట్మెంట్ అయిన సీట్లను తక్షణమే ఆ విద్యార్థులకు సీట్లు కేటాయించాలని చెప్పి ఏఐఎస్ఎఫ్కు మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఏ సమస్య వచ్చినా మా దృష్టికి తీసుకురండి, మేము స్పందిస్తామని చెప్పి స్పష్టంగా ప్రజల ముందు హామీ ఇవ్వడం జరుగుతూ ఉంది. అయినా all India student federation A I S F గా ఈ డిగ్రీ కళాశాలకు సంబంధించి పదహైదు రోజుల పాటు ఆయన ఫోన్ కాల్ చేసినా లిఫ్ట్ చేయకపోవడం, అదేవిధంగా వాట్సాప్లో మెసేజ్ చేసినా కూడా లిఫ్ట్ చేయకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే గారు మేల్కొని ఉన్న చోటనే ప్రభుత్వ డిగ్రీ కళాశాలను కొనసాగించాలని చెప్పి ఏఐఎస్ఎఫ్గా మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో కూడా ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఈ ఉన్నటువంటి ప్రాంతంలో అన్ని విద్యార్థులను కలుపుకొని రాబోయేటువంటి రోజుల్లో ఉద్యమానికి ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.